హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వెజ్ పులావ్. ఈ వెజ్ పులావ్ని ఒక మసాలా ముద్ద వేసి చేస్తాం, సూపర్ టేస్ట్ ఉంటుంది. లంచ్ బాక్స్లోకి అయితే పర్ఫెక్ట్ రెసిపీ. పిల్లలకైతే చాలా ఇష్టపడి తింటారు, అలాగే హెల్దీ కూడా. దీంట్లో మనం యాడ్ చేసే ఇంగ్రీడియంట్స్ చాలా హెల్దీ ఇంగ్రీడియంట్స్. సో ఇట్లా తెలియపోతే మీరైతే ట్రై చేయండి. అలాగే రైతాతో కానీ లేదా నాన్ వెజ్ వెజ్ గ్రేవీ కర్రీస్లోకి అయితే పర్ఫెక్ట్ రెసిపీ. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాం. నేనైతే నార్మల్ రైస్తోనే ఈ పులావ్ అయితే చేస్తున్నాను. సో నార్మల్ రైస్ని ఒక హాఫ్ కేజీ దాకా కడుక్కొని ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే నానబెట్టి పెట్టు. ఆ తర్వాత ఈ పులావ్ కోసం వెజిటబుల్స్ అయితే తీసుకుంటున్నాను. ఆలు, క్యారెట్, బీన్స్, మీ దగ్గర ఉంటే బఠానీ, అలాగే క్యాలీఫ్లవర్ అలాంటివి కూడా తీసుకోవచ్చు. ఆ తర్వాత మసాలా కోసం అయితే నేను చూపిస్తున్న ఐటమ్స్ని అయితే తీసుకోండి. కారానికి సరిపడా పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, అలాగే ఒక 2 చిన్న ఆనియన్స్, కొద్దిగా కొబ్బరి ముక్క, అల్లం, వెల్లుల్లి పచ్చివి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మసాలాలు వచ్చేసి చెక్క, సాజీరా, ఇలాచి, అలాగే లవంగాలు ఒక 4-5 తీసుకొని ఒక మిక్సీ జార్లో నేను తీసుకున్నటువంటి పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, అలాగే ఆనియన్, కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, అలాగే మసాలాలను కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టు అయితే తీసుకోవాలి. ఇట్లా వీటన్నిటిని వేసుకొని అయితే ఇట్లా పేస్ట్ అయితే చేసుకొని తీసుకోవాలి. దీనివల్ల మన పలావ్ టేస్ట్ అనేది అదిరిపోతుంది, మిస్ చేయకుండా చేసుకోండి. ఆ తర్వాత పలావ్ కోసం అయితే ఒక గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని దానిలోకి కొద్దిగా సాజీరా ఆకు, అలాగే ఇది వచ్చేసి బగారా పువ్వు, ఆ తర్వాత కొద్దిగా కసూరి మేతి కూడా వేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నటువంటి మసాలా పేస్ట్ని అయితే వేసుకొని ఆయిల్ పైకి వచ్చి పచ్చివాసన అంతా పోయే వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుంటే లో ఫ్లేమ్లో ఇట్లా మంచిగా ఫ్రై అయిపోతుంది. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి వెజిటేబుల్స్ని కూడా వేసుకొని ఇవి ఒక 10 మినిట్స్ వరకు అయితే మగ్గించుకోవాలి. 10 మినిట్స్ మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో మగ్గించుకుంటే కూరగాయలు అనేవి 50% వరకు ఉడికిపోతాయి. ఆ తర్వాత దీనిలోకి మనం అయితే వాటర్ని, మనం రైస్ అయితే ఎంత అయితే తీసుకుంటున్నామో దానికి సరిపడా వాటర్ అయితే తీసుకోవాలి. నేను 1కి 1.5 వాటర్ అయితే తీసుకుంటున్నాను. మీరు బియ్యాన్ని బట్టి అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇట్లా 1కి 1.5 వాటర్ అయితే తీసుకొని ఇప్పుడైతే సాల్ట్ వేసుకుంటున్నాము. సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ 1.5 స్పూన్ దాకా వేసుకున్నాను నేను. సాల్ట్ వచ్చేసి కరెక్ట్గా ఉంటేనే ఈ పలావ్ టేస్ట్ అయితే బాగుంటుంది. సో చూసుకొని వేసుకోండి. ఆ తర్వాత ఇట్లా వాటర్ అనేవి బాయిలింగ్కి వచ్చిన తర్వాత మనం కడిగి పెట్టుకున్నటువంటి రైస్ని అయితే వాటర్ స్టెయిన్ చేసుకొని అయితే వేసుకోవాలి. వేసుకొని మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఇట్లా దగ్గర పడిన తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకుంటే ఇట్లా మన టేస్టీ టేస్టీ వెజ్ పులావ్ అనేది రెడీ అయిపోతుంది. ఒక్కసారి ట్రై చేయండి, నమ్మరు ఎంత బాగుంటుందో, సూపర్ టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే పిల్లలకైతే సూపర్ నచ్చుతుంది. ఇంకా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇంకెవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నా వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఇంకా మరెన్నో వీడియోలు అనేవి మీకు అందిస్తాను. Thank you for watching. Bye bye.